భారత్లో జరగనున్న వైట్ బాల్ సిరీస్ కోసం న్యూజిలాండ్ రెండు ఫార్మాట్లకు క్రికెట్ జట్లు ప్రకటించింది. ఈ పర్యటనలో ముఖ్యమైన అంశం ఏంటంటే star batter Kane Williamson one day జట్టుకు అందుబాటులో లేకపోవడం. SA20 లీగ్లో పాల్గొనే కారణంగా విలియమ్సన్ వన్డే సిరీస్కు దూరమయ్యారు. ఇదే సమయంలో left arm orthodox bowler Jayden లెన్నాక్స్కు తొలిసారి జాతీయ జట్టులో అవకాశం దక్కింది. భారత్ పర్యటనలో భాగంగా జరిగే వన్డే సిరీస్కు అతడిని ఎంపిక చేయడం విశేషంగా నిలిచింది. వన్డే సిరీస్లో మిచెల్ శాంట్నర్ అందుబాటులో లేకపోవడంతో మైకెల్ బ్రేస్వెల్ జట్టుకు నాయకత్వం వహించనున్నారు. అతడికి Devon Conway, Daryl Mitchell, Will Young, Henry Nicholls వంటి అనుభవజ్ఞుల మద్దతు లభించనుంది. T20 సిరీస్లో మాత్రం గాయాల నుంచి కోలుకుంటున్న మిచెల్ శాంట్నర్ తిరిగి జట్టులోకి వచ్చి అదే సిరీస్కు కెప్టెన్గా వ్యవహరించనున్నారు. అయితే అతడిని కేవలం T20 జట్టుకే పరిమితం చేశారు. టెస్ట్ కెప్టెన్ టామ్ లథమ్ కుటుంబ కారణాల వల్ల వన్డే సిరీస్కు దూరంగా ఉండగా పేసర్ మ్యాట్ హెన్రీ కలి గాయం కారణంగా విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇదే విధంగా Nathan Smith, Blair Tickner, Mark Chapman కూడా వన్డే ఎంపికకు అందుబాటులో లేరు. జేమ్స్ నిషమ్, ఇష్ సోది మళ్లీ జట్టులోకి వచ్చారు. దేశీయ క్రికెట్లో మంచి ప్రదర్శన కనబరిచిన బేవన్ బేకబ్స్, టీమ్ రాబిన్సన్కు T20 జట్టులో అవకాశం దక్కింది. IPL ఒప్పందాలు పొందిన జాకబ్ డఫీ, జాక్ ఫాల్స్ కూడా ఎంపికయ్యారు. ఫౌల్స్కు ఇది భారత్లో T20 అనుభవం కానుంది. జెడెన్ లెనక్స్పై ఎంపికపై హెడ్ కోచ్ రాబ్ వాల్టర్ స్పందిస్తూ అతడు చాలా కాలంగా న్యూజిలాండ్పై పర్ఫార్మెన్స్ సిస్టంలో నిలకడగా రాణిస్తున్నాడని ప్రశంసించాడు. దేశీ వైట్ బాల్ క్రికెట్లో అతడి ప్రదర్శన ఆధారంగానే ఈ అవకాశం కల్పించినట్లు తెలిపారు.